Happy Bharat, happy world, rich Bharat, welcome welcome. So మనకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ఆన్లైన్లో జరుగుతుంది, మరియు రెండు నెలలకు ఒకసారి హైదరాబాద్ మన ఆఫీస్లో కపిల మహర్షి న్యూమరాలజీలో జరుగుతుంది. దాదాపుగా అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది అడ్మిషన్ అయ్యారు. న్యూమరాలజీ అయితే నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు గత మూడు సంవత్సరాల నుంచి. ఆల్రెడీ దాంట్లో కూడా న్యూమరాలజీ నేర్చుకొని లక్షల కోట్లు సంపాదించారు, దాంట్లో నో డౌట్. అంటే వాళ్ళ టాలెంట్ని బట్టి అందరూ సంపాదిస్తారని కాదు, వాళ్ళ అదృష్టం కూడా ఉంటుంది. ఈ అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో కూడా చాలా ఇంకా దానికన్నా ఎక్కువ సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో అదే విషయం మనకు బెంగళూరు నుంచి గజేంద్ర గారు వచ్చారు, ఆయన మాటలో తెలుసుకుందాం.
ఓం గురుదేవ్.
ఓం గురుదేవ్.
నా పేరు గజేంద్ర, నేను బెంగళూరు నుండి. ఇది నా సిక్స్త్ లైవ్ క్లాస్.
ఓ ఆల్రెడీ నేను ఆరు క్లాసులు అటెండ్ అయ్యాను.
ఇది ఆరు క్లాస్ ఫుల్ క్లాస్ అంటే నేను వేదిక్ న్యూమరాలజీ వచ్చి ఇది second class.
Second class లాస్ట్ ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ కూడా అయింది కదా.
ఈరోజు కంప్లీట్గా ఈ ఈరోజు క్లాసు నా కంప్లీట్ ఫైవ్ క్లాస్ ఒక ఎత్తు అయితే, ఈ సిక్స్ హై క్లాస్ అనేది చాలా
అయితే ఇది హై, ఎందుకంటే ఇక్కడ మొబైల్ నెంబర్ది మొత్తం క్లియర్ అయిపోయింది.
mobile number, business names, in between A numbers కావాలి, ఎండింగ్ నెంబర్స్ కావాలి,
అసలు ఈరోజు ఒక అద్భుతమైన కాంబినేషన్ నేమ్ కరెక్షన్ ఎలా చేయాలో చెప్పాను.
కంప్లీట్ సొల్యూషన్స్, డౌట్స్ ఉండేటివన్నీ క్లారిఫై చేసినారు సార్ గురూజీ. బాగా కస్టమర్స్కి ఇంకా క్లారిఫైగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము, వాళ్ళకి డౌట్స్ అన్నీ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం అనేది ఈరోజు క్లాస్తో అడ్వాంటేజ్.
ఓకే, అంటే ఏ కంపెనీ ఎందుకు డెవలప్ అయిపోయింది, అసలు న్యూమరాలజీ పేర్లు ఏ ఏ గ్రూప్ల వాళ్ళకి ఏమేమి పెట్టాలి,
మెయిన్గా మీరు ఇచ్చిన కాన్ఫిడెన్స్ ఆ three categories families give more
families అది ఎవరు తెలియదు, <laughs> ఏ న్యూమరాలజీ తెలియదు. ఇప్పుడు
అది more it will give more confidence for
ఎందుకు సక్సెస్ అవుతున్నారు ఒక కంపెనీ ఒక వ్యక్తి అనేది తెలిసిపోయింది.
customers. ఎందుకు అవును, కంపెనీ నేమ్ అనేది ఎనిమిదిలో పెట్టకూడదు, కానీ ఎందుకు ఎనిమిదిలో ఉండి సక్సెస్ అయినాయి అనేది Numerology lesson
ఎనిమిదిలో పెట్టకూడదు అనేది numerology lesson. Advance Vedic numerology ఎనిమిదిలో పెట్టిన వాళ్ళు కూడా ఎలా సక్సెస్ అయ్యారు అనేది ఇప్పుడు తెలుస్తుంది.
ఈ ఈ రోజు క్లాస్లో తెలిసింది. దీని
అమ్మ సెవెన్లో వచ్చిన అమెజాన్ కూడా సెవెన్లో ఉంది, ఎలా సక్సెస్ అయింది అనేది మీకు ఫ్యామిలీస్ డీటెయిల్స్ తెలిసిపోయింది.
ఎలా సక్సెస్ అయింది అనేది ఈరోజు క్లాస్ దగ్గర డీటెయిల్స్ తెలిసిపోయింది బాగా.
ఓకే, ఇప్పుడు ఇంత అంటే ఇది ఒక మంచి రిటర్న్ గిఫ్ట్ లాగా మీకు ఒక వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు? అంటే ఇప్పుడు నాలుగు వందల స్టూడెంట్స్కి ఇది లేదు, ఓన్లీ ఒక ఇప్పుడు ఏడు ఎనిమిది పది మందికి వచ్చింది.
True. No, I request them to rejoin for uh, advance Vedic numerology.
కానీ వాళ్ళు అనుకుంటున్నారు అమ్మో ఇంత కాస్ట్ మేము భరించలేము అనుకుంటున్నారుగా.
No, this is uh, cost is nothing, just what we are paying is just for nothing. We, there is a lot of uh, subject in that which we have to believe and move further so that you can gain more knowledge and you can grow a lot. So, uh,
కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరు చెప్తారేమో అనుకుంటున్నారు వాళ్ళు.
<laughs> so ఈరోజు అగ్నిహోత్రం మీద ప్రమాదం చేసిన దానివల్ల ఎవరికి
అగ్నిహోత్రం మీద ప్రభావం మరి ఏం ఏం అసలు ఏం చేశారు ఈరోజు కొత్త క్లాస్ ఏంటిది అసలు ఇది ప్రమాణం ఎందుకు చేసినారు?
అంటే ఈ సబ్జెక్ట్స్ అనేది ఎవరికి షేర్ చేయకుండా షేర్ చేయకూడదు. వాళ్ళకి వాళ్ళ సొంత కస్టమర్స్కి వాళ్ళ సొంత ఫ్యామిలీ డెవలప్మెంట్ చేసుకునే దానికి మాత్రమే ఉపయోగించుకోవాలి.
వాళ్ళ కస్టమర్స్కి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఉపయోగించుకోవాలి. ఎందుకు పెట్టినారు ఇట్లా స్ట్రిక్ట్? ఇంతకుముందు లేదు కదా ఇట్లా.
చిట్టి ఎందుకు పెట్టినారు అసలు?
అంటే అంటే ఇది సింపుల్గా అనుభవ పాత అనుభవాల వల్ల ఇది లేట్ చేయకూడదు అనేది.
అనుభవాలు అనుభవాలు కదా. ఎవరికి ఇట్లాంటి సబ్జెక్ట్ లీక్ చేయకూడదు అని యూట్యూబ్లో కూడా చెప్తలేము. ఇట్లాంటివి ఎందుకు చెప్తలేము అంటే అర్థ అర్థమైంది జనాలకి అందరికీ.
చాలా చాలా ప్రూవన్ సబ్జెక్ట్ గురూజీ. ఇప్పుడు మా కంపెనీ వాళ్ళ ఆ, అంటే మా కంపెనీకి కానీ నేను రికమెండ్ చేయబోతున్నాను. It's a very ఇప్పుడు అక్యురేట్గా, ఎందుకంటే మా చైర్మన్ వచ్చి he is following eight number.
యాక్యురేట్గా మనకు దొరుకుతుంది సక్సెస్ అనేది, ఇట్లా మన చేతిలో కనిపిస్తుంది.
So he is one of the biggest person in India, fifty to sixty place in money wise. So I'm afraid to tell if he is following with eight number. Now I got very detailed analysis where I can go go back to him and say why you are following eight also.
Confident.
So that confidence I got very very full.
కానీ మళ్ళీ మీకు ఆల్రెడీ చెప్పాం కదా, universal numbers, what is the final numbers, universal numbers ఏంటి, ఫైనల్ నంబర్స్ ఏంటిది, ఏ నంబర్లు ఉంటే మనం సక్సెస్ని పొందుతామని చెప్పడం జరిగింది.
అవును గురూజీ.
ఓకే, ఫైనల్ లాస్ట్ స్టేట్మెంట్ ఏంటిది? One statement.
So the, today's class is completely fulfilled with uh, numerology, Vedic numerology or advanced numerology. Difference between basic grid, Vedic grid and uh, uh, L grid, Lo Shu grid.
L grade, L grade, Lo Shu grade and
So all grids will give more uh, clarity.
okay,
So today class is uh, uh, hundred times confidence you will get extraordinary from uh, Lo Shu grid.
extraordinary, very good, very good, very good. Thank you, thank you, all the best, all the best.
Thank you, thank you.
Happy Bharat, happy Bharat. So మనకు గణే నగేష్ నగేష్ ఎక్కడ?
నాగే నాగేష్ కుమార్,
షాద్నగర్గా?
శంషాబాద్.
శంషాబాద్. ఎప్పుడు షాద్నగర్ అయిపోతుంది?
అవును, ఏమో ఏమో అయ్యేటట్టుంది గురుగారు. నేను షాద్నగర్లో ఏమో ప్లాన్ చేస్తానేమో అని చెప్పి.
షాద్నగర్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తా, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరనే ఉంటుంది వీళ్ళు. సో ఆల్రెడీ ఇప్పుడు మీది డైరెక్ట్ క్లాస్ ఎన్నో క్లాసు?
ఇప్పుడు నాది ఆరో క్లాస్ అనుకుంటాను గురుగారు.
అక్టో నవంబర్ నుంచా?
నవంబర్ నుంచి వస్తాను.
ఓ నవంబర్ నుంచి, అక్టోబర్లో స్టార్ట్ అయిందిగా. మీరు అక్టోబర్ నవంబర్ ఐదుకి జాయిన్ అయినా.
అక్టోబర్లో స్టార్ట్ అయినా నవంబర్ నుంచి వచ్చాను. ఐదు నుంచి జాయిన్ అయ్యాను. అక్టోబర్ ఐదు నుంచి నేను, నా పేరు నాగేష్ కుమార్, నేను శంష నేను శంషాబాద్లో ఉంటాను.
దగ్గర పెట్టుకోండి మేము.
ఆ, బాబా పాండురంగం గురువు గారి ఆశీర్వాదంతో నేను ఇవాళ వేదిక్ న్యూమరాలజీ అనేది ఆ, చాలా అడ్వాన్స్గా నేర్చుకుంటున్నాను. ఇప్పటి వరకు నేర్చుకున్న న్యూమరాలజీ ఒక ఎత్తు అయితే అడ్వాన్స్ న్యూమరాలజీ ఎక్కు ఇంకో ఎక్కువ
ఇప్పుడు ఇంతకుముందు నువ్వు నేర్చుకున్న న్యూమరాలజీతో ఏమన్నా పైసలు సంపాదించినావా?
సంపాదించాను గురుగారు, దాంతో సంపాదించాను బాగానే.
సంపాదించినా? Very good, very good, very good. Okay,
ఇవాళ మార్నింగ్ ఏమైపోయిందంటే గురుగారు నాకు రాగానే ఒక పెద్ద షాక్ ఇచ్చారు.
shock ఏం చేసి ప్రమాణం చేసినావు అగ్నిహోత్రం మీద?
ప్రమాణం, అగ్నిహోత్రం మీద ప్రమాణం చేయించారు. యాక్చువల్లీ నేను మొత్తం ప్రిపేర్ అయ్యి ప్లాన్ చేసుకున్నాను.
ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయినావా? ఏం ప్రిపేర్ అయినావు?
ఆ, మన వేదిక్ న్యూమరాలజీ కొంచెం చాలా ప్లాన్ చేసుకొని ఒక కొత్త video స్టార్ట్ చేద్దామని చెప్పి నేను ప్లాన్ చేశాను. కానీ గురుగారు ప్రమాణం చేయించుకున్నారు. నేను ఏదో ఏదో ఉంటుంది.
అంటే న్యూమరాలజీ న్యూమరాలజీ మీద వీడియోలు చేయండి, న్యూమరాలజీ మీద వీడియోలు చేయండి.
అయితే
వేదిక్ న్యూమరాలజీ మీద ఎందుకు చేయొద్దు అని అంటే ఇప్పుడు జనాలు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్, అరే న్యూమరాలజీ అన్నారు మళ్ళీ వేదిక్ న్యూమరాలజీ అన్నారు, కన్ఫ్యూజ్ అవుతారు.
అవును. కానీ గొ గొప్పగా చెప్పాలంటే వేదిక్ న్యూమరాలజీ చాలా అద్భుతంగా ఉంది.
అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ దక్షిణ భారత వేదిక్ న్యూమరాలజీ ఎవరైనా చెప్పినారా ఇప్పటివరకు?
గురుగారు లేదు. లేదు గురుగారు. మన దక్షిణ భారతదేశంలో తెలుగు వాళ్ళకు ఎవ్వరు న్యూమరాలజీ చెప్పలే. మన బాబా పాండురంగం గారే స్టార్ట్ చేశారు. కానీ ఈ నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో చాలామంది ఇందులో చాలామంది ఈ ఈ వేదిక్ న్యూమరాలజీ మిస్ అవుతున్నారని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు నాలుగు వందల మందిలో ముప్పై మంది ఫిల్టర్ అయిపోయి వచ్చినారు.
ఇది నేర్చుకోకుంటే మాత్రము ఇక న్యూమరాలజీతోనే స్టక్ అయిపోతారు వాళ్ళు. ఇక ముంగటికి పోలేరు.
అంటే ఇప్పుడు న్యూమరాలజీ స్టక్ అయితే మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకు, ఎంఎస్ చదివిన వాళ్ళకి, ఎంఎస్ చదివిన వాళ్ళకే వెళ్తారు.
తేడా ఉంది.
ఇప్పుడు నువ్వు వేదిక్ న్యూమరాలజీ నీ మొహం చూసారు, చూడంగానే ఆ కస్టమర్ ఏం చేస్తారు, నీ దగ్గరికి వస్తే కానీ న్యూమరాలజీ దగ్గరికి పోరు.
అవును. మొత్తం అడ్వాన్స్. కస్టమర్. పోరు గురుగారు అది.
ఎందుకంటే వేదిక్ న్యూమరాలజీ అనేది ఒక పీజీ లెవెల్ డిగ్రీ.
చాలా పేజ్ చాలా దగ్గరికి అనుభవంలో ఉంది ఇది. వింటున్నారా? దానివల్ల అందరికీ లాభం.
ఇప్పుడు హ్యాపీయా మొత్తం ఈరోజు సబ్జెక్ట్ ఎట్లుంది?
చాలా హ్యాపీ గురుగారు. దీనివల్ల నేను నా ఫ్యామిలీని నేను ఓ మంచి బాగా సెట్ చేసుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి కస్టమర్స్కి కూడా నేను చెప్పడం ఎలా చెప్తున్నానంటే అది న్యూమరాలజీ అనే చెప్తున్నాను కానీ వేదిక్ న్యూమరాలజీ అని అది నాకే తెలుసు. కస్టమర్కి నేను న్యూమరాలజీ పరంగానే చెప్తున్నాను.
Very good,
so వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు సంతోషంగా ఫీల్ అయ్యారు. కొన్ని పనులు అవుతున్నాయని నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు.
very good, very good.
So దానివల్ల నాకు చాలా హ్యాపీ. ఇంకా గురువుగారికి ఇంకా సాటిస్ఫాక్షన్, చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నాను.
మొత్తం మీద సాటిస్ఫాక్షన్ subject. Okay okay, గ్రోత్ జరుగుతుందా నీకు?
ఇంకా చెప్పడానికైతే బాగుంది.
అంటే ఫైనాన్షియల్ గ్రోత్
ఇందులో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆ మొబైల్ నెంబర్లో థర్టీ కాంబినేషన్స్ చాలా ఫోన్ నెంబర్స్ ఇంకా అయిపోయాయేమో అనుకున్నాను నేను.
అంటే మనం ఇంత మనం ఇంతకుముందు ఫోన్ నెంబర్లు అయిపోయినాయి న్యూమరాల అనుకున్నారు,
అయిపోయినాయేమో చాలా వరకు నేను ఫీల్ వచ్చేసింది, అయిపోయింది ఇంకేం ఇంకేం లేదు అనుకున్నా. ఇవాళ కొత్త సబ్జెక్ట్ థర్టీ కాంబినేషన్ వరకు షాక్ ఇవాళ.
థర్టీ కాంబినేషన్స్
అది చాలా బాగుంది.
అంటే మనం మొబైల్ నెంబర్లు ఈజీగా ఇవ్వచ్చు, వేరే వాళ్ళకి దొరకవు.
ఇంకా ఈజీగా ఇవ్వచ్చు. ఇంకా ఒక కొత్త సబ్జెక్ట్ వచ్చింది.
అంటే ఇంతకుముందు వాళ్ళందరూ యాప్స్ చూసి ఇచ్చిర్రు మన శిష్యులు కూడా.
అవును ఇప్పుడు అవును గురుగారు, ఇప్పుడు ఆ వేదికలో ఈ పాత స్టూడెంట్స్ మన నాలుగు వందల మంది కూడా ఇది మిస్ అయిపోతున్నారు, చాలా మిస్ అయిపోయారు.
ఇప్పుడు ప మిస్ అయిపోయినారు, ఆల్రెడీ మిస్ అయిపోయినారు.
ఆ నేమ్ కరెక్షన్ కూడా కొత్తగా ఉన్నది ఇవాళ, చాలా అద్భుతంగా ఉంది అది, చాలా బాగుంది గురుగారు.
కొత్తగా ఉంది. అంటే ఎట్లయినా సక్సెస్ చేయొచ్చు అనేది తెలిసిపోయింది, ఎట్లయినా సక్సెస్ చేయొచ్చు.
ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయొచ్చు, ఇది ఎంతైనా ఎట్లనైనా సక్సెస్ చేయొచ్చు. అది అది అనుభవం చాలా బాగుంది గురుగారు.
Very good, very good, thank you, all the best. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. ఇది రెండవ advance Vedic numerology class Hyderabad మన కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్లో జరిగింది. సో రెండవ క్లాస్ అయితే చాలా అద్భుతంగా నేనైతే టీచ్ చేశాను. మరి మా విద్యార్థులు ఎలా అర్థం చేసుకున్నారు అనేది వాళ్ళ మాటల్లో అయితే తెలుసుకుందాం. ఇప్పటి వరకు దక్షిణ భారతదేశంలో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ అయితే ఎవరు తీయలేరు, తీసుకోలేరు కూడా, ఇంకా ఫ్యూచర్లో చెప్పలేము. మన కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ నుంచి అయితే దాదాపుగా ఆరు నెలల నుంచే ఇవన్నీ చెప్తున్నాను. గత రెండు నెలల నుంచి అయితే డైరెక్ట్ క్లాసులు జరుగుతున్నాయి, ఆన్లైన్ క్లాసులు జరుగుతున్నాయి. సో విజయవాడ నుంచి చిన్నమ్మ గారు వారి మాటల్లో రెండవ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ వినడం జరిగింది. సో మీ మాటల్లో ఎలా ఉంది ఈ క్లాస్?
హ్యాపీ భారత్ గురూజీ.
హ్యాపీ భారత్ అమ్మ. ఓకే
ఈరోజు క్లాస్ విన్న దగ్గర నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది గురూజీ.
ఓకే.
ఎందుకంటే తెలియని కొత్త విషయాలని చాలా క్లుప్తంగా అర్థమయ్యే భాషలో మీరు మాకు చాలా నేర్పించారు. సబ్జెక్ట్ చాలా డెప్త్గా బోధించారు.
అంటే వన్ ఇయర్ నుంచి న్యూమరాలజీ నేర్చుకున్నారు, న్యూమరాలజీతో సక్సెస్ అవుతారు, కాకపోవడం అని ఏం లేదు.
అవును గురూజీ.
అదొక డిగ్రీ లాంటి కోర్సు మనం న్యూమరాలజీ అంటే.
అవును గురూజీ.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా న్యూమరాలజీ, లోషు గ్రీడ్ అంతా ఫేమస్. న్యూమరాలజీ నుంచి అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ, ఇది వేదిక్ గ్రిడ్లో తేడా ఏం గమనించినారు?
న్యూమరాలజీ అనేది చాలా ఈజీగా అర్థమైపోయింది గురూజీ. వేదిక్ న్యూమరాలజీ అనేది కొంచెం కష్టం, చూడగానే అర్థం చేసుకోవటానికి కష్టం.
కష్టమే, అవును.
సో కానీ మనిషి ఉన్నది ఉన్నట్టుగా తేట తెల్లంగా ఒక మనిషి ఎలాగున్నాడు అని చెప్పేది మాత్రం వేదిక్ న్యూమరాలజీ.
Very good,
అంటే ఏ రోజు ఏం జరుగుతుంది, ఈ నెల ఏం జరుగుతుంది, ఈ సంవత్సరం నాకేం జరుగుతుంది అని క్లుప్తంగా మనకి వివరించేది వేదిక్ న్యూమరాలజీ.
very good.
Numerology ఏంటంటే ఓకే చూడగానే ఇతనికి ఇది ఉంది, ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది, రాజయోగం ఉంది, అలా జస్ట్ మనం ఒక కన్క్లూషన్ ఇస్తాం మనిషికి.
కంక్లూజన్ కానీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్న వాళ్ళు కూడా రాజయోగం పొందలేరు కదా అసలు.
పొందలేరు. అవును, కానీ
అని మనం దాంట్లో చూస్తున్నాం. కానీ నిజంగా వన్ ఫైవ్ నైన్ వాళ్ళు ఉన్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
అవును
ఒక్కరికి సమాధానం దొరుకుతుంది కానీ వందల మందికి సమాధానం దొరకలేదు.
అవును
అది మెయిన్ ఇక్కడ. తర్వాత ఇప్పటి వరకు మొబైల్ నెంబర్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో మనం చెప్పిన తర్వాత చాలా హాట్ కేక్ లాగా దాని వాల్యూ పెరిగిపోయింది లక్షలో. ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీలోకి వచ్చిన తర్వాత మనం చెప్పిన దానికి దీనికి మీకు ఏం తేడా గమనించినారు? ఇక్కడ ముప్పై కాంబినేషన్ చెప్పా ఇప్పుడు. ఇవి బయట యూట్యూబ్లో మేము పెడతలేము ఇప్పుడు.
అవును గురూజీ.
ఇప్పుడు కూడా అందరూ చెప్తున్నాను ముఖతహ. అంటే ఇప్పుడు ఏమనిపించింది ఇంకా?
అంటే ఇంకా క్లియర్గా చాలా క్లుప్తంగా నాకు అర్థమైంది లైఫ్ ఏంటి, నా ఫోన్ నెంబర్లో ఏమేమి ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, లేదంటే ఎలాంటి నెంబర్స్ ఉంటే గొడవలు అవుతూ ఉంటాయి, అన్నీ నేను నేర్చుకున్నాను ఇప్పుడు. కానీ ఇక్కడ న్యూమరాలజీకి వేదిక్ న్యూమరాలజీకి ఈస్ట్కి వెస్ట్కి ఉన్నంత డిఫరెన్స్ అయితే ఉంది గురూజీ.
ఒకటి అదొకటి. ఇంకోది ఏంటంటే వేది న్యూమరాలజీలో మనం ఎక్కువగా యాప్స్ యూజ్ చేసి మనం ప్రిడిక్షన్ చేసేది.
ప్రెడిక్షన్ చేసి
ఇక్కడ యాప్స్ ఉపయోగపడవు.
అవును
ఇక్కడ యాప్స్ అనేవి ఎందుకంటే మాన్యువల్గా చేయాలి.
ఉపయోగపడవు.
మాన్యువల్గా చేస్తేనే మనకు రిజల్ట్స్ ఇక్కడ వస్తాయి.
అవును గురూజీ.
సో లాస్ట్ ఫైనల్ ఏం చెప్తారు? మన మన నాలుగు వందల మంది స్టూడెంట్స్ న్యూమరాలజిస్టులు ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ. వాళ్ళు అక్కడే ఆగిపోయినారు, ఇంకా ఇక్కడ దాకా రాలేరు. వాళ్ళకి ఏం చెప్తారు ఇంకా?
అంటే న్యూమరాలజీ అనేది చాలా తక్కువ జ్ఞానాన్ని ఇస్తుంది, వేదిక్ న్యూమరాలజీ అనేది వాస్ట్ నాలెడ్జ్ని ఇస్తుంది.
Very good, very good, very
so ఎక్కువ నాలెడ్జ్ తోటి మనం ఇంకా ఎక్కువగా మన లైఫ్ని అభివృద్ధి చేసుకోవచ్చు, మన ఫ్యామిలీని డెవలప్ చేసుకోవచ్చు, మన చుట్టూతా ఉన్న వాళ్ళని డెవలప్ చేయొచ్చు, అందరికీ హెల్ప్ చేయొచ్చు.
very good, very thank you, thank happy Bharat, happy world. So Allampur జోగులాంబ ఆ జిల్లా నుంచి రావడం జరిగింది. మీ ఊరు కలుకుంట మండల్, మా పేరు చెప్పండి.
కలుకుంట్ల, మానవపాడు మండలం. నా పేరు లక్ష్మీనరసింహశెట్టి. మాది కల
ఇంతకుముందు నాకు ఫస్ట్ న్యూమరాలజీ కన్సల్ట్ చేసుకున్నారుగా మీరు నాకు
చేసాం మేము. లక్కీ మొబైల్ నెంబర్ తీసుకున్నాను. లక్కీ హౌస్ నెంబర్కి హౌస్కి నైంటీ నైన్ నెంబర్ పెట్టాను.
బిజినెస్ నేమ్ తీసుకున్నారు, మరి న్యూమరాలజీ ఈ జూన్ ఫస్ట్ జాయిన్ అయినారు, ఆన్లైన్లో అటెండ్ అయినారుగా,
బిజినెస్ నేమ్ తీసుకున్నాను. కోర్సు జాయిన్ అయ్యాను. ఆన్లైన్లో టెన్ డేస్ క్లాస్ అటెండ్ అయ్యాను.
ఇప్పుడు డైరెక్ట్ క్లాస్కి వచ్చినారు.
డైరెక్ట్ క్లాస్ ఫస్ట్ టైం వచ్చాను.
ఎట్లా ఉంది ఇప్పుడు డైరెక్ట్ క్లాస్? అంటే మీరు direct advance Vedic numerology join అయినారు, ఇంకా న్యూమరాలజీ కాదు, ఇక డైరెక్ట్ అడ్వాన్స్.
అడ్వాన్స్.
ఎలా ఉంది ఈరోజు కాంబినేషన్స్? ముప్పై కాంబినేషన్స్ మొబైల్ నెంబర్ చెప్పడం జరిగింది. తర్వాత వేదిక్ గ్రిడ్లో మనకు ఆ చార్ట్ గురించి చెప్పడం జరిగింది. కామ్
యాక్చువల్గా గురూజీ నాది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ లేదు, అయినా మీరు టెన్త్లో ఉన్నట్టు అది రెగ్యులర్గా అదే చేస్తున్నారు కాబట్టి దాని ప్రకారం చేసుకోవాలి, తెలియదు కాబట్టి అన్నారు. కాకపోతే మీరు చెప్పినట్టు అంటే నాకు దీని మీద కూడా నమ్మకం ఉంది, కానీ క్లారిటీగా ఏం చేశానంటే మా పాప మీద మా బాబు మీద ప్రయోగం చేసిన.
నమ్మకం ప్రయోగం చేసినాం.
మీరు చెప్పినట్టు eighteen eighty to eighty five percent అక్యురేట్గా జరుగుతుంది
ఏది అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారమా?
అడ్వాన్స్ వేదికలో. అది ఏంటంటే మా పాప బర్త్డే బర్త్ డేట్ వచ్చేసి ఫస్ట్ జూన్. మీరు ఫస్ట్ చెప్పారు చాలా వీడియోలో, మీవి ఎన్నో సుమారు యాభై నుంచి ఒక వంద వీడియోలు చాలా విన్నాను.
చూసా.
అందులో మా పాప డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అన్నీ నేను నేర్చుకున్న తర్వాత చూస్తే ఆ అమ్మాయి వాళ్ళు అబ్బాయి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఫస్ట్ డేట్లో పుడితే ఏ విధంగా ఉందంటారో మీరు చెప్పారు. చూసాం. రీసెంట్గా ఏమైందంటే మా అందరం ఇంట్లో ఒక చిన్నగా ఆట బాలాట ఆడుకుందాం అనేసి ఆడితే మా పాప ఏమన్నది ఫస్ట్ తారీఖు పుట్టింది, లేదు అట్లా కాదు ఇట్లా కూర్చోవాలని మమ్మల్ని అందరినీ మార్చి ఆమె చెప్పినట్టు మేము విన్నాం.
అంతే, వన్ నంబర్ పనిచేసింది.
వన్ నెంబర్ పనిచేసింది. ఇంకా అప్పటి నుంచి చాలా ప్లస్ మా అబ్బాయిది కూడా చూసాను. మా అబ్బాయి పదిహేడు డేట్ ఆఫ్ బర్త్
ఇప్పుడు రాజయోగం ఉందిగా ఆయన వేదిక న్యూమరాలజీలో.
ఉంది. ఇంకా అదే కొద్దిగా హెల్త్ ఇష్యూ అని చెప్పేసి మీకు ఇంతమంది చెప్పాను కదా. ఆయన కూడా టాలెంటెడ్. చాలామంది ఏంటంటే ఒక అబ్బాయికి ఏం తెలియదు అనుకుంటారు కానీ చాలా టాలెంటెడ్గా మాట్లాడతాడు.
Very good.
ఇంకా అది నచ్చి ఈ కోర్స్ చేయడానికి వచ్చాను గురూజీ.
ఈరోజు ఈ క్లాస్ ఇవ్వడం వల్ల నీకు ఏమనిపించింది మొత్తం?
అంటే ఉత్త న్యూమరాలజీ చేసుకుని ఆహా ఇంతేలే అనేసి ఫస్ట్ అనుకున్నా, కానీ ఇందులోకి వచ్చిన తర్వాత వేదికలో ఇది ఓన్లీ చాలా సముద్రం, మనం ఇంతవరకు మహా అంటే ఒక చెంబో రెండు
అంటే నా ఆల్రెడీ వీడియో చూసిన తర్వాత గింతే న్యూమరాలజీ అనుకున్నారు కాదు, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ తర్వాత చూస్తే
చాలా ఇంకా నేర్చుకునేది. ఇప్పుడు మామూలుగా నాది టెన్త్ ఇంటర్ అయిపోయింది అనుకుంటున్నా, ఇంకా ఇందులో పీజీ డిగ్రీ పీజీ కానీ పిహెచ్డీ కానీ చేయాల్సి ఉంటుంది అని నేను అనుకొని ఈ కోర్సు బాగా నేర్చుకొని ఇందులో
<laughs> అవును, వెరీ గుడ్, వెరీ గుడ్. అంటే ఇప్పుడు ఈరోజు నేను ఆల్రెడీ బిజినెస్ ఏం పెట్టినాం కదా, బిజినెస్ ఏం ఎట్లా పెట్టినాము అని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసినాం కదా, ఎట్లా వచ్చింది, ఏ కాంబినేషన్లో పెట్టాలి, ఏ కాంబినేషన్లో పెడితే సక్సెస్ అవుతుంది,
అవును గురూజీ. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అయితే కొత్తగా చెప్పారు గురూజీ.
త్రీ ఫ్యామిలీస్ ఉంటాయని ఏ వీడియో చెప్పలే, ఏ న్యూమరాలజీ చెప్పలేడు ఇప్పుడు.
ఇంతవరకు ఏ వీడియోలో కూడా మీరు చెప్పలేదు, ఫస్ట్ టైం చెప్పారు, అది బాగా నచ్చింది అది కూడా Guruji.
Very good, very good, okay, all the best. చక్కగా విజయం సాధించండి మళ్ళీ. సో అడ్వాన్స్గా మీరు డెవలప్ కావాలి, ఓకేనా?
నేను ఈరోజు వేదిక్ న్యూమరాలజీ క్లాసుకు వచ్చాను. అంటే న్యూమ డైరెక్ట్గా రెగ్యులర్గా వస్తున్నాను నేను.
నువ్వు డైరెక్ట్ క్లాసులు రెగ్యులర్గా వస్తున్నావా?
న్యూమరాలజీ కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు నుంచి వేదిక్ న్యూమరాలజీ క్లాస్ చాలా అద్భుతంగా ఉంది. వేదిక్ అంటే మనం ఇప్పుడు ఇప్పటిదాకా న్యూమరాలజీ అనేది ఒక డిగ్రీ పీజీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం పిహెచ్డి మనము నేర్చుకోబోతున్నాము. వేదిక్ న్యూమరాలజీలో స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఏదైనా కూడా ఏది జరుగుతుందో యోగ యోగం నైంటీ నైన్ పాయింట్ నైన్ ఖచ్చితంగా చెప్పగలుగుతాము.
అంటే నీకు తెలిసిపోయింది డబల్ సెవెన్ ఉంటే ఏం జరుగుతుందా?
ఆ డబల్ సెవెన్ ఉంటే ఏమవుతుంది, కొన్ని నంబర్స్ డబల్ సింగిల్ డిజిట్లా ఉంటే ఏం జరుగుతుందని స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇది యాప్లో చూసేది కాదు, డైరెక్ట్గా ఒక గురుజీ దగ్గర నేర్చుకున్న తర్వాతనే మనం దీని గురించి చెప్పగలుగుతాము. చాలామంది ఈ రోజుల్లో చూస్తున్నట్టయితే చాలా యూట్యూబ్లో అందరు న్యూమరాలజిస్ట్ ఏదైతే చెప్పి కొత్త కొత్త చెప్పి పిచ్చి లేపుకుంటున్నారు, అది ఏం లేదు. చా అదంతా గురుజీ దగ్గర నేర్చుకున్న వారే.
వాళ్ళంతా మన శిష్యులే, వాళ్ళంతా మన శిష్యులే, వాళ్ళ వేరే వాళ్ళు కాదు.
అదే అదే
కానీ వాళ్ళు న్యూమరాలజీ శిష్యులు.
అదే అదే వేదిక్ న్యూమరాలజీ
ఇప్పుడు మీరు చెప్పేది వేదిక్ న్యూమరాలజీ వాళ్ళు. సో వేదిక్ న్యూమరాలజీకి న్యూమరాలజీ చాలా డిఫరెంట్ ఉంది.
చాలా
ఇప్పుడు మీకు ఇంకో విషయం కూడా ఈరోజు తెలిసిపోయింది స్పష్టంగా, మనం ఆన్లైన్లో చెప్పినాము, ఇప్పుడు డైరెక్ట్ మీకు ఒక గిఫ్ట్గా ఈరోజు చెప్పినా నేను.
అవును.
మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఎట్లుంటాయో కూడా ప్రతి నెల ఏంటో కూడా మీరు ఆస్ట్రాలజీ లాగా ప్రిడిక్షన్ చేయొచ్చు, అవునా కదా?
మహాదశాంతర్ అవునవును
ఇప్పుడు తెలంగాణలో జరిగిన ఎలక్షన్లకి ముందే ప్రిడిక్షన్ చేసిండు గురూజీ. ఆంధ్రప్రదేశ్ కూడా ఎన్ని సీట్లు వస్తాయని కూడా చెప్తే కనీసం ఒక వంద దాటినాయి, వంద పదిహేను దాకా చెప్పినాం, అవి జరిగినాయి. ఇక్కడ తెలంగాణ కూడా మనము ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది అంటే నలభై అంటే ముప్పై తొమ్మిది వచ్చినాయి, అవునా కదా? ఇదన్నీ న్యూమరాలజీ. మనమేం సర్వేలు చేయలే, మనకు ఊరూర్లో ఎవరు ఏజెంట్ లేరు, ఓన్లీ న్యూమరాలజీ వరే కదా.
సర్వే చేయలేదు న్యూమరాలజీ పరంగానే.
అంటే దీన్ని బట్టి అంటే నీ మనసులో అంటే నేను ఒక సరైన గురువు దగ్గరకు వచ్చినా అనిపిస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ గురుజీ దగ్గర నేను నేర్చుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఇలాంటి గురుజీ కూడా దొరకడం మనకు.
ఆల్రెడీ బెస్ట్ మ్యారేజ్ అయిపోయింది.
ప్రపంచ బెస్ట్ మ్యారేజ్ చేసుకున్నాను, నేమ్ కరప్షన్ అయిపోయింది, బెస్ట్ మొబైల్ నెంబర్ తీసుకున్నాను. ఇప్పుడు వేదిక్ న్యూమరాలజీ కూడా నేర్చుకుంటున్నాను, బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా తీసుకున్నాను.
Bank account number super super super, very good.
Thank you.
ఇంకా నీ నీ అచీవ్మెంట్ ఏంటి మళ్ళీ లైఫ్లో గోల్
క్లోలు అంటే నేను నా కుటుంబంని అందరినీ సెట్ చేశాను. ఇక తర్వాత నా దగ్గరికి వచ్చే క్లయింట్స్ని కూడా సెట్ చేద్దామని ఉంది.
సెట్ చేద్దాం. Very good,
సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళను సెట్ చేద్దాం. తెలియని వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. సమస్యలు ఉన్న వారు కన్సల్ట్ అవ్వండి.
very good,
Guruji దగ్గర గురుజీ దగ్గర ఉన్న శిష్యుల దగ్గరైనా గురుజీ దగ్గరైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. పర్ఫెక్ట్ న్యూమరాలజీని కన్సల్ట్ అవ్వండి నేను చెప్తున్నాను.
very good, very good. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. మనిషి దగ్గర మ్యాటర్ లేదంటారు కానీ మొత్తం మ్యాటర్ ఈయన దగ్గరనే ఉంది. అంటే మ్యాటర్ లేని మనిషి ఉండరు కదా ప్రపంచంలో. ఇక బస్సే అని సత్యసాయి సేవకుడు, ఇక మాకు కూడా ఫ్యూచర్లో సేవకుడు, ఆ జిల్లాలు మొత్తం నడుచుకుంటాడు ఈయన ఇక. సో ఆయన అన్ని కోర్సులు జాయిన్ అవుతాడు. ఎందుకైనా మరి నువ్వు సంపాదించాలి అంటే అరే తెలుసుకోవాలి రహస్యం అంటాడు. ఆయన మాటలో తెలుసుకుందాం మరి. బసయ్య.
సాయిరామ్ సార్, న్యూమరాలజీ కోర్సులో కొంచెం చూసిన, వేదిక న్యూమరాలజీ కోర్సులో ప్రాక్టికల్స్గా రీసెర్చ్గా ఒక ఆరు మందిని డెవలప్ చేసిన ఆటోమేటిక్గా. అంటే ఆరు మందిని ఫ్యాక్టరీ బంద్ అయ్యేది మళ్ళీ రీఓపెనింగ్ అయ్యేలా చేసి దాని కింద ఉండే లారీ వాళ్ళు కానీ మిషన్ వాళ్ళు కానీ మంచిగా బతుకోవడానికి మంచి అవకాశం ఇచ్చిన.
ఆల్రెడీ డెవలప్ చేసేసినాడా? Very good.
మంచిగా స్మైల్ పేస్తూ మంచిగా నవ్వుతూ ఉన్నారు. నా అగ్నిహోత్రం ఒకటి ఉంది, అగ్నిహోత్రం ప్రయోగము, న్యూమరాలజీ ప్రయోగము, వేదిక న్యూమరాలజీ. ఎవరికి చెప్పుకోకుండా ఇది నిజమా కాదా అని రీసెర్చ్గా నేను తీసుకుని వచ్చిన సక్సెస్ రేట్ బాగుంది. ఒక ఇద్దరు ముగ్గురు నాకు అగౌరవపరిచి పరిచినా కూడా నాకు మాత్రం రిజల్ట్ మంచిగా వచ్చింది.
అంటే అది అది కామన్. ఇప్పుడు పది మంది ఓకే అన్నప్పుడు ఒకరిద్దరు ఉంటారు అట్లా, అది కామన్.
నాకు నా ఆత్మసాక్షిగా అయితే సంతోషం అయితే వచ్చింది. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నేను హ్యాపీగా ఉన్నా.
Very good, very good.
ఇద్దరు ముగ్గురు నన్ను చాలా బాధ పెట్టినా కూడా, మాటలు తూటలాగా పేల్చినా కూడా భగవంతుని అగ్నిహోత్రం దయ వల్ల కూడా మంచిగా రిజల్ట్ వచ్చింది. ఇక్కడ ముందు ముందుకి ఇంకా భగవంతుని ఆశీర్వాదం కావాలి.
ఇప్పుడు ఈరోజు క్లాస్ అయితే అద్భుతంగా జరిగింది, ఇన్ని కాంబినేషన్స్.
ఇప్పుడు న్యూమరాలజీ కోర్స్ అంటే ఆ కోర్స్ అలాగుంది. ఈ వైదిక న్యూమరాలజీ కోర్స్ అయితే ఇప్పుడు స్పాట్లో ఈ నెల ఏమవుతుంది, ఈ రోజు ఏమవుతుంది, ఏ విధంగా ఏ వృత్తిలో రాణిస్తాడనేది వేదిక న్యూమరాలజీలో ఉంది. అది చెక్ చేసుకోవచ్చు సార్.
చెక్ చేసుకున్నావు కదా నువ్వు యాప్లో? మొత్తం చెక్ చేసుకున్నావు కదా,
యాప్లోనే కాక మామూలుగా రియల్గా ఆటోమేటిక్గా కనపడుతుంది కదా, మంచిగా కనపడుతుంది.
కనిపిస్తుంది. ఓకే,
ఇప్పుడు మును ముందుగా ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా.
ఇంకా బాగుంటుంది.
ఇప్పుడైతే రీసెర్చ్ అంతా రీసెర్చే, డబ్బులు సంపాదన ఏం లేదు, డబ్బు పోగొట్టుకోవడమే.
ఏం లేదు, అంత సేవ, సాయిరామ్ సేవ.
అంత డబ్బు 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 ఇంతవరకు సంపాదించలేదు, బాగానే రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
ఏ సంపా సంపాదించిన అవసరం లేదు, నీవు సేవలో ఉన్నావు కదా ఆల్రెడీ.
అది కాదు సార్ సార్ సార్
సే సేవా కరోత సేవా కరోత మేవా మిలేగా నీకు.
అంటే నాకైతే పెద్ద పెద్దోళ్ళు హ్యాండ్లో ఉన్నారులే, నేనే ఇట్లా అడగాలే కానీ వాళ్ళు ఎంతైనా ఇవ్వడానికి రెడీ ఉన్నారు చాలు అనుకున్నా.
అంతే అంతే అంతే, అది అది చాలు.
అదే డబ్బు సంపాదనతో పాటు మనుషులను కూడా సంపాదించుకున్నాం కదా, అంతకు మించింది Sir.
Oh very good, very good, all the best. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
Happy Bharat.
So మనకు శ్రీకాళహస్తి కదా, శ్రీకాళహస్తి నుంచి మన శిష్యుడు ఫాలో అవుతున్నాడు.
కాళహస్తి.
న్యూమరాలజీలో ఉన్నాడు, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో ఉన్నాడు, యోగాలో ఉన్నాడు, పామిస్ట్రీలో ఉన్నాడు, తర్వాత ఇంకా ఏదేట్లో ఉన్నారు, money power master class.
Money power.
So నాలుగు కోర్సులో ఉన్నాడు చక్కగా. సో ఆయన పేరు ఆయన మాటల్లో చెప్తాడు. ఆయన ఈ కోర్సులు నేర్చుకోవడం వల్ల ఆయనకి ఏ విధంగా హ్యాపీనెస్ ఉంది, ఏంటి విజయాలు ఏంటి ఆయన మాటలు తెలుసుకుందాం. ఓకే, మీ పేరు కూడా చెప్పండి.
హ్యాపీ భారత్ గురించి. ఏ నా పేరు లక్ష్మణ్ బాసు, కాళహస్తి నుంచి వచ్చాను. అడ్వాన్స్ న్యూమరాలజీకి న్యూమరాలజీ వేదిక్ న్యూమరాలజీకి చాలా అర్థమైంది గురించి, చాలా బాగుంది.
వేదిక్ న్యూమర్
న్యూమరాలజీ కన్నా కొంచెం ఇంకా క్లారిటీగా తెలుసుకోవచ్చు ఎట్లా ఏమి.
అంటే న్యూమరాలజీలో లక్కీ మొబైల్ నెంబర్ ఇస్తున్నాం మనము, దాంతో సక్సెస్ అయినాం, మేము సక్సెస్ అయినాం, చాలామంది సక్సెస్ అయినారు.
అవును గురించి.
ఇప్పుడు న్యూమరాలజీ ఉండడం వల్ల అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీకి తేడా ఏం జరిగింది ఇక్కడ మరి?
దానికన్నా ఎక్కువ క్లుప్తంగా తెలుసుకోవచ్చు గురు. క్లారిటీగా ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవచ్చు.
ఉమ్, మరి ఇంకా మైక్రోస్కోప్లో ఈరోజు క్లాస్ అంతా బాగా అర్థమైందా?
మైక్రోస్కోప్లో చూసినట్టుగా తెలుసుకోవచ్చు చాలా విషయాలు. చాలా బాగా అర్థమైంది గురు.
ఇప్పుడు వేదిక్ గ్రీడ్లో ఉన్న మొత్తం కాంబినేషన్స్, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఎందుకు మరణాలు జరుగుతున్నాయి, సడన్ డెత్లు, రోడ్డు యాక్సిడెంట్లు అన్నీ తెలుసుకోవచ్చు కదా.
కాంబినేషన్స్ కానీ అన్నీ తెలుసుకోవచ్చు గురు. చాలా క్లా క్లుప్తంగా తెలుసుకోవచ్చు.
మొబైల్ నెంబర్లో కూడా ఏమైనా నెగిటివ్ కాంబినేషన్ ఉన్నా చూడంగానే చెప్పొచ్చు కదా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందా, ఆర్థిక ఇబ్బంది ఉందా, ఆరోగ్య ఇబ్బంది ఉందా, భర్తతో ఇబ్బంది ఉందా, భార్యతో ఇబ్బంది ఉందా, ఆ మొబైల్ నెంబర్ నుంచి కూడా మీరు తెలుసుకోవచ్చు.
చెప్పచ్చు గురు. ఏం ప్రాబ్లం ఉంది అన్నీ తెలుసుకుని చెప్పచ్చు. ఆర్థిక ఇబ్బంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు గురు.
చాలా క్లారిటీ ఏర్పడింది కదా.
క్లారిటీ ఏర్పడింది గురు.
ఇంతకుముందు న్యూమరాలజీలో మనము యాప్స్ ఎక్కువ ఉపయోగించి చెప్పేవాళ్ళం, ఇక్కడ ఉపయోగపడతాయి
అవును గురు, ఉపయోగపడుతుంది. మనం మాన్యువల్ క్లా క్యాల్కులేట్ చేసి చెప్పాల్సి వస్తుంది, చూడంగా చెప్పచ్చు.
మాన్యువల్ చూడంగానే చెప్పొచ్చు ఇక్కడ. Very good. So last ఫైనల్గా నీకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ న్యూమరాలజీ మధ్య తేడా తెలిసిపోయింది.
తేడా తెలిసిపోయింది.
Very good, all the best.
Okay, thank you.
Right right.